హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఋషికి కూడా ఇప్పుడు కొంచెం ఫీవర్ అయితే తగ్గింది. నేనైతే ఇలా హ్యాపీగా ఉన్నానండి, ఎందుకంటే మా మమ్మీ వస్తుంది. చెప్పాను కదా అమ్మ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అనుకున్నాను, బట్ బాబుకి బాగాలేదని చెప్పాను కదా. సో ఇంకా మా మమ్మీ అయితే వెంటనే వచ్చేస్తాను అనేసి అన్నారు. ఇంకా నైట్ ఎక్కేశారు, బస్ ఎక్కేశారు. ఇప్పుడు 10కి అయితే దిగుతారండి. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయించేసి వెళ్దాము అమ్మని తీసుకురావడానికి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు చిన్న బాబుకి తినిపించేశానండి. అదిగోండి మా చిన్నోడు చూడండి, చిన్నోడు అంటే చాలు వాకర్లో ఉరికొస్తున్నాడు. సో పెద్ద బాబుకు కూడా కొంచెం తినిపిస్తున్నాను బ్రేక్ఫాస్ట్ అయితే.
బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్టు వేసానండి. ఇక్కడ చూడండి మా చిన్నోడు తిన్నాడా, వాళ్ళ అన్న తినేటప్పుడు లాగేసుకుంటున్నాడు. అంటే నార్మల్గా పట్టుకొని ఉంటాడండి ఆ దోశ, ఇంకా తినడు. అండ్ ఇంకా అమ్మ వాళ్ళకి చెప్పాను కదా, అంటే అమ్మ వాళ్ళు అయితే హౌస్ కట్టుకుంటున్నారండి, అందుకే అమ్మ రావట్లేదు. ఎందుకంటే అక్కడ పని అవన్నీ ఉంటాయి కదా. బట్ ఇద్దరు పిల్లలతోని నాకు హ్యాండిల్ అవ్వట్లేదు. దట్టు ఋషికి అయితే చాలా ఎక్కువ ఫీవర్ వచ్చేసిందండి. ఇంకా మేమైతే మేబీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందేమో అనేసి అయితే కంగారు అనిపించింది. సో మళ్ళీ చిన్న బాబు ఉంటాడు కదండి, కష్టమైపోతుంది అనేసి ఇంకా అమ్మకైతే టికెట్ చేసేసాము. సో అమ్మ అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా అమ్మ కూడా అంటే బాగాలేదు అని చెప్పినప్పటి నుంచి కంగారు పడిపోయారండి. ఇంకా ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇంకా కంగారు కంగారుగా ఉంటుంది కదా, అందుకే వచ్చేస్తానమ్మా అన్నారు. సో వచ్చేస్తున్నారు అనేసి ఇంకా బస్ దిగుతారండి మార్తాలి దగ్గర, అక్కడ నార్మల్గా బస్ దిగడము. సో అమ్మని తీసుకురావడానికి అయితే మేమైతే వెళ్తున్నాము. సరే ఇంకా ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేసేసాం కదా, పెసరట్టు వేసానండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే. సో నేను కూడా వస్తాననేసి నేను మా చిన్న బాబుని తీసుకొనేసి అయితే వెళ్తూ ఉన్నాము. మా చిన్నోడికి ఇంకా తినేసాడు కదండి, ఆల్మోస్ట్ 10:30 అవుతుంది, నిద్ర వచ్చేస్తుంది కార్ ఎక్కగానే. మా వాడికి ఆ కార్ ఎక్కినా బస్ ఎక్కినా కొంతమందికి ట్రావెల్ చేస్తే ఇట్లా ఊగుతూ ఉంటే నిద్ర వచ్చేస్తుందంట. మా హస్బెండ్కి అంతే. మా చిన్నోడికి మొత్తం వాళ్ళ డాడీ వచ్చేసేయండి, అంటే గుణాలైనా అన్నీ వాళ్ళ డాడీవే. సో ఇలా ఇలా ఊగుతూ ఉంటే నిద్ర వచ్చేస్తుందండి. సేమ్ మా అత్తమ్మకు కూడా అంతే, మా అత్తమ్మకి మా హస్బెండ్కి మా చిన్నోడికి అన్నీ సేమ్ సిమిలారిటీస్ ఉంటాయండి చాలా ఎక్కువగా. అక్కడ నేనేమో వీడియో రికార్డ్ చేసుకుంటున్నానా, సో అలా పడుకుంటూ లేస్తూ పడుకుంటూ పాపం నిద్రపోయాడండి. కానీ మా మమ్మీ బస్ దిగాకైతే ట్విస్ట్ ఇచ్చింది. బయట వర్షం పడుతుందండి. సో మా మమ్మీ ఏం చేసిందంటే ఇంకా అంటే కొద్దిసేపు వెయిట్ చేశారంట. మేమేమో ఈ వర్షంలో అక్కడి వరకు వెళ్ళేసరికి అయితే అంటే చాలా లేట్ అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిపోయింది. పాపం మా మమ్మీ చూసి చూసి ఇంకా ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయారేమో. మేమైతే చాలా వెతికాము, అంటే మరి వెళ్ళిందో లేదో తెలియదు కదా. దట్టు మా మమ్మీ అయితే ఐఫోన్ యూస్ చేస్తారండి, ఐఫోన్ ఏదో ప్రాబ్లం వచ్చిందంట, ఫోన్ కూడా లేదు. ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసరికి చూడండి ఇవన్నీ సర్దుకుంటుంది. నేనేమో అక్కడ చాలాసేపు వెతికాము, వెతికి వెతికి ఇంకా మేబీ వచ్చేసిందేమోలే అనుకున్నాము. అంటే ఇంకా మమ్మీకి ఇల్లు అడ్రస్ అంతా తెలుసు కదా, ఆటో ఎక్కేసి వచ్చేసిందంట. అంటే వర్షం ఎక్కువగా పడిపోద్దేమో అనేసి భయపడిపోయిందంట, అదే చెప్తూ ఉంది. చెప్పాలి కదా అంటే ఇక పాపం మా మమ్మీకి ఏమో నంబర్స్ తెలియదులేండి. సో ఇంకా ఎప్పుడైనా నార్మల్గా అక్కడే వెయిట్ అంటే ముందే మేము వెళ్ళే వాళ్ళము. ఇవాళ కొంచెం లేట్ అయిపోయేసరికి ఇంకా కంగారు పడిపోయి వచ్చేసిందంట. ఇంకా పర్లేదులే బాగానే వచ్చేసావు కదా అనేసి అంటే ఇంకా బాగానే వచ్చాను అని చెప్తూ ఉంది. రాగానే ఇంకా మా మమ్మీకి అయితే ఫస్ట్ చిన్నోడండి. చిన్నోడు అంటేనే కొంచెం ఎక్కువగా ఉంటుంది మా మమ్మీకి. అండ్ మా చిన్నోడు మాత్రం కొంచెం అంటే చాలా డేస్ అయిపోయింది కదా ఫస్ట్ టైం, సో కొంచెం అయితే ఏడ్చాడు. తర్వాత అయితే ఇంకా మా మమ్మీ దగ్గరే ఉన్నాడండి. అండ్ నేను ఇది లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ డ్రెస్ కొనుక్కున్నాను కదా, అందుకే ఇంకా మా హస్బెండ్ బర్త్డేకి వేసుకుందాం అనేసి డ్రెస్ అయితే తీసుకురమ్మన్నానండి. కానీ 3000 అండి. అసలు నాకైతే కొంచెము ప్రైస్ ఇప్పటికే ఆలోచిస్తా, అయ్యో కొనకపోయినా అయిపోయేదేమో, చాలా బట్టలు ఉండిపోయాయి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బట్ అప్పుడప్పుడు ఇంకా నాకు ఎందుకో అండి ఆ రోజు వేసుకోగానే బాగా నచ్చేసింది డ్రెస్, అందుకే కొనుక్కున్నాను. సో ఆ డ్రెస్ అయితే ఇంకా తీసుకురమ్మని చెప్పాను. మా మమ్మీ ఇంకేదో డ్రెస్ మెటీరియల్ అండ్ ఒక ప్లెయిన్ చీర తీసుకొచ్చిందండి. అంటే నాకు ఇలా సింపుల్ ప్లెయిన్కి ఏమైనా ఇట్లా మ్యాచింగ్ బ్లౌజ్ అంటే కొంచెం డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది కదా. సో ఈ బ్లూ శారీ అయితే తీసుకొచ్చిందండి. దీని మీదకి ఏ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఏదైనా రిఫరల్ ఫోటో అలా ఉంటుంది కదా, ఏమైనా ఉంటే పెట్టండి. నేను దీనికి కొంచెం బ్లౌజ్ తీసుకొని వేసుకుంటాను. నాకు ఇలాంటి ప్లెయిన్ చీరలు అంటే చాలా ఇష్టము. చూస్తాను మ్యాచింగ్ అంటే మంచి బ్లౌజ్ దొరికితే మాత్రం ఇది వేసుకుందాం అనేసి. ఇంకా అవన్నీ లైనింగ్ అవి ఉంటాయి కదా కింద పాలు, అవన్నీ కుట్టేసామండి. వీడియో తీద్దాము అనుకున్నానండి, అసలు మా మమ్మీతోని మాట్లాడడానికి సరిపోయింది. ఇంకొచ్చినప్పటి నుంచి ఏదో మాట్లాడుకుంటూనే ఉన్నాము. సో వచ్చేటప్పుడు అయితే ఇవన్నీ తీసుకొచ్చిందండి. అక్కడ కార్న్ తీసుకొచ్చింది. నేనేమో నార్మల్ కార్న్ మంచిగా వడలేసుకోవచ్చు అనుకున్నాను. మా మమ్మీ చెప్తుంది అవి స్వీట్ కార్న్ అంట. నేను అన్నాను నార్మల్ కార్న్ తీసుకురావాల్సింది, నాకైతే అంటే మక్క వడలు అంటే అవి చాలా ఇష్టం అండి, అందుకే అదే చెప్తూ ఉన్నాను. ఇంకా టెస్ట్ చేస్తున్నాను నేను తినేసి, నిజమే ఇవి స్వీట్ కార్నే అన్నీ తీసుకొచ్చిందండి. నాకైతే భలే బాధేసింది, ఎందుకమ్మా ఈ స్వీట్ అంటే అవైతే స్వీట్ కార్న్ అంత బాగోవండి వడలేసుకుంటే. ఇంకా మా మమ్మీ అంటుంది అవి బాయిల్ చేసేసి రుషికి పెట్టు మంచిది అది ఇది అని చెప్తూ ఉంది. ఇంకా చూడండి ఇక్కడ ఉప్పులు పప్పులు అన్నీ తీసుకొచ్చింది, ఇంక్లూడింగ్ బియ్యం కూడా తీసుకొచ్చిందండి. నేను ఎందుకమ్మా ఈ బియ్యం అని అంటే చిన్న బాబుకైతే అంటే ఉగ్గు చేస్తున్నాను కదా, అంటే ఇప్పుడు మేమైతే నార్మల్గా రైస్ ప్యాకెట్ తీసుకుంటూ ఉంటామండి, పాత బియ్యం అని ఉంటాయి కదా, సో అవి పెడితే హెల్త్కి మంచిదంట. అందుకే ఇంకా ఇంట్లో అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పాత బియ్యం ఉంటాయి, సో ఆ పాత బియ్యం కూడా తీసుకొచ్చింది. అండ్ కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ తీసుకొచ్చిందండి. అయ్యో మా మమ్మీ ఇంకా వచ్చిందంటే పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొని వచ్చేస్తుంది. అండ్ నిన్న చూపించాను కదా సకినాలు గారెలు తెచ్చిందండి. అసలు టేస్ట్ మాత్రం అద్రిపోయాయి అసలు. అంటే చాలా డేస్ అయిపోయిందండి నేను సకినాలు తినేసి అయితే. మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు తిన్నాను అనుకుంటా, అంటే సార పెడతారు కదా మ్యారేజ్కి, అప్పుడు తిన్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడే తినడము. అండ్ ఇంక ఇవి నాటి దొండకాయలు అంటే నేను మమ్మీకి చెప్పాను గుత్తి దొండకాయ చేస్తాను మమ్మీ ఇక్కడ దొరకట్లేదు అని చెప్తే ఇంకా ఆ దొండకాయలు కూడా తీసుకొచ్చిందండి. అండ్ ఇంకా తీసుకొచ్చేదండి లగేజ్. నేను సడన్గా మా మమ్మీకి టికెట్ చేశాను. అంటే నెక్స్ట్ వీక్లో ఇప్పుడు పండుగ ఉంది కదా తొలి ఏకాదశి, దాని తర్వాత చేద్దాం అనుకున్నాను. ఇంకా బట్ ఎందుకులే అనేసి అయితే ఇంకా వెంటనే మార్నింగ్ జస్ట్ టికెట్ చేశాను. మా మమ్మీకి కాల్ చేశాను, మమ్మీ చేసేసాను నువ్వు త్వరగా రెడీ అవ్వంటే ఓన్లీ ఇవే తీసుకొచ్చింది. లేకపోతే పెద్ద బస్తా వేసుకొస్తుందండి, పెసర్లు ఏవో ఏవో తీసుకొచ్చేస్తుంది. ఇంక ఇక్కడ జామకాయలు అవి కూడా తీసుకొచ్చింది, అంటే చెట్టు మీది అంట ఇవన్నీ. సో ఇలా ఇవైతే నేనైతే షాక్ అయ్యానండి. ఇవి ఏంటమ్మా అంటే ఇవి ఉంటాయి కదా పాప్కార్న్ చేసుకోవడానికి, ఆ మక్కలు అంట అండి. అంటే పిల్లలు ఉంటారు కదా ఎప్పుడైనా తింటారులే అనేసి ఇవి కూడా తీసుకొచ్చింది. నిజంగా అండి అమ్మలైతే భలే అనిపిస్తుంది కదా. నాకైతే నిజంగా ఇవాళ అయితే డబుల్ ఎనర్జీ వచ్చిందండి. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారంటే ఇన్ని రోజులు ఇప్పుడు చూడండి ఆఫీస్కి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు పిల్లలు, నేను ఇంకా కాల్ చేయడం త్వరగా రమ్మనడం అనేసి. ఇంక ఇప్పుడైతే హ్యాపీగా ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ ఇంకా కొంచెం స్ట్రెస్ కూడా ఉండదు కదా, ఎలాగో అమ్ముంటారు చూసుకుంటారులే ఇద్దరు పిల్లల్ని అనేసి అన్నట్టు. ఇంకా నేనేమో మా మమ్మీతో మాట్లాడుతూనే ఉంటాను. ఆ అమ్మలక్కల ముచ్చట్లు అంటారు కదండి, అవి ఉంటూనే ఉంటాయి. ఇంకా అమ్మ నేను ఎక్కువగా ఇంకా మాకు ఎవరు ఉండరు కదండి మాట్లాడడానికి పెద్దగా. సో అమ్మ నేనైతే ఫుల్గా ఇంకా ఉంటాయి కదమ్మా అన్నీ ఇంట్లో జరిగేటివి, ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా. సో మా హరి అయితే రాలేదండి, నిన్న ఎవరో కామెంట్ చేశారు హరి వచ్చాడు అనేసి. హరి రాలేదండి, హరి స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకా సో ఇవన్నీ సర్దుదామని నేను పెట్టుకుంటే మా చిన్నోడు చూడండి అన్నీ లాగేద్దామనేసి ప్లాన్ వేసేసాడు. ఇంకా సో ఇవన్నీ ఇప్పుడు సర్దాలి. ఇంకా స్నాక్స్ అప్పాలైతే కొంచెము సకినాలు కొంచెము అంటే ఇప్పుడు వర్షం పడుతుందండి బెంగళూరులో అయితే, సో కొంచెం మెత్తగా అయిపోయినట్టు అనిపించాయి. ఇంకో స్టీల్ బాక్స్లో పెట్టాలి. ఇంకా మా అమ్మ వచ్చింది కదా, రాగానే ఫస్ట్ ఆ రాగి బిందె చూసిందండి. అంటే అమ్మ వాళ్ళు పెట్టారు ఈ రాగి బిందె, ఏంటంటే హెల్త్కి మంచిదమ్మా, మంచిగా ఇంట్లో వాటర్ వేసుకొని తాగండి అని చెప్తుంది. సో నేనేమో ఇంక ఈ మధ్య పని అయిందనేసి మెయింటైన్ చేయట్లేదు. ఇంకా రాగానే ఫస్ట్ రాగి బిందెలో వాటర్ ఎందుకు పెట్టట్లేదు అది ఇది అనేసి ఇంకా స్టార్ట్ చేసింది. సరే అనేసి నేను అందులో నిమ్మకాయ, చింతపండు అండ్ కొంచెము వంట సోడా అండ్ లిక్విడ్ ఉంటుంది కదా విమ్ లిక్విడ్, అది వేసేసి హాట్ వాటర్ వేసేసానండి. ఆ వాటర్తోనైతే క్లీన్ చేస్తున్నాను. మా మమ్మీ నార్మల్గా క్లీన్ చేస్తానని చెప్పింది, ఇట్లా చేస్తే బాగా క్లీన్ అవుతుంది అనేసి. చూసారు కదా లోపల ఎంత బాగా షైన్ వచ్చేసిందో. జస్ట్ అలా లిక్విడ్ చేసేసుకొని మీరు క్లీన్ చేసుకోండి, చాలా త్వరగా క్లీన్ అయిపోద్ది, మనకు పెద్ద శ్రమ ఉండదు అండ్ మంచి షైన్ అయితే వస్తాయి. సో ఇంక ఇలా అయితే క్లీన్ చేసేసాను. నాకు ఆ పితాంబరి కొంచెం అందుకో అండి నచ్చదు, నేనైతే ఎప్పుడు ఇలా నిమ్మకాయ చింతపండు వేసేసే క్లీన్ చేసుకుంటాను, మంచిగా షైనీగా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు ఒకవేళ అంటే ఓ రాగి బిందె మీకు అంటే స్టీల్ బిందె కంటే ఇంకా ఇలా రాగి బిందె అయితే బెటర్ కదా. అందుకే అండి లాస్ట్ టైము వెళ్ళినప్పుడే అమ్మ వాళ్ళు అయితే పెద్ద రాగి బిందె ఇచ్చేశారు.
అండ్ చిన్నవి కూడా ఉన్నాయి రాగివి, బట్ ఇదైతే ఇంకా వాటర్కి బెటర్ కదా అనేసి అయితే ఇదైతే యూజ్ చేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ 4 ఆ టైంకి అయితే వర్షం కూడా తగ్గిందండి. మేము ఇక అమ్మ చిన్న బాబుకి స్నానం చేపించేసింది, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. బయటికి వెళ్తున్నాము. అంటే మా మమ్మీకి అయితే కొంచెం వేసుకోవడానికి నైటీస్ అవి కావాలి అన్నారు. అమ్మ ఇంకా కరీంనగర్లో ఉన్నప్పుడు ఒక్కటి బయటికి వెళ్ళదండి పాపము. ఏం కావాలన్నా ఏమీ అడగదు కూడా. నేనే చెప్పాను కొత్తవి తీసుకో అమ్మా ఎందుకులే నీకు అనేసి అయితే ఇంకా బయటకు తీసుకొచ్చేసాను. అండ్ మధ్యలో అయితే మన సబ్స్క్రైబర్ కనిపించారండి, మాట్లాడారు. మా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పోన్లే నీ యూట్యూబ్ చేస్తున్నావు కదా నిన్ను గుర్తుపడుతున్నారు అనేసి హ్యాపీగా ఫీల్ అయింది. సో ఈ 3 నైటీలు తీసుకున్నాను. ఆ షాప్ ముందే ఇంకా ఆల్ట్రేషన్ చేసే వాళ్ళు ఉన్నారు, అవి చేపిస్తున్నాము. నైటీలు మాత్రం క్వాలిటీ ఉన్నాయండి, కొంచెం కాస్టే 500కి ఒకటి అనుకుంటాం ఇంకా, బట్ క్వాలిటీ మాత్రం బాగానే ఉన్నాయి. ఇంక సరే కదా ఎందుకులే అమ్మకి యూజ్ అవుతాయి కదా అనేసి అయితే ఇంకా తనకి కావాల్సినవి మ్యాచింగ్ గాజులు ఇంకేవో ఏవో తీసుకొచ్చుకుంది మా మమ్మీ. ఇంకా అంతే కదండి, ఇప్పుడు కూతుర్ని నేనే కదా, సో అంటే నార్మల్గా అమ్మ కూతుర్లు వెళ్తేనే షాపింగ్ కరెక్ట్గా అవుతుంది కదా. సో అందుకే ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేసాము. ఇంకా అమ్మ అయితే వంట రూమ్లోకి వెళ్ళిపోయి అమ్మో లేట్ అయిపోయింది లేట్ అయిపోయిందని వంట స్టార్ట్ చేస్తుందండి. ఇంకా అంటే చిన్న బాబుకి క్యారెట్ ప్యూరీ చేసేసి పెట్టేస్తాను, కుక్కర్లో అది పెట్టేశాను. పెద్ద బాబుకి అయితే ఇంకా అసలు ఏం తినట్లేదండి, కొంచెం పప్పు తాలింపు వేసేసి పెట్టేశాను. ఇంకా నాకు మా హస్బెండ్ కోసం అయితే ఇంకా ఈ ఆకాకరకాయలు ఉన్నాయి కదా, ఇది కర్రీ చేస్తూ ఉన్నాను. నేను ఆఫ్టర్నూనే వండుతాను అన్నానండి కర్రీ. మా మమ్మీ ఏంటంటే అల్లుడు నైట్ తింటాడు కదా, అల్లుడు కోసము నైటే వండని చెప్పింది. మా మమ్మీ అయితే ఫస్ట్ నా కోసం కంటే మా ఆయన గురించి ఎక్కువగా, అంటే ఇంకా అల్లుడు తింటాడు కదా ఇప్పుడు వద్దులే మనం ఏది వాడుకున్నా ఏం అంటే ఏ కర్రీ చేసుకున్నా ఏం కాదు, కానీ అల్లుడు తినేది మంచిగా చెయ్యాలి కదా అనేసి అయితే ఇంక ఇవి చేయమని చెప్పింది. నార్మల్గా మా మమ్మీ చేయడానికి కొంచెం అంటే ఎందుకులే నువ్వే చెయ్యు అంటారు. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి నా చేతి వంట ఓకే, మళ్ళీ మా మమ్మీ వాళ్ళు వాళ్ళ సైడు చేసుకున్నట్టు చేసుకుంటారు కదా. సో మా మమ్మీ నేను బాబుని పట్టుకుంటాను నువ్వే చేయమన్నారు. సో నేను చేశానండి. ఆ కాకరకాయ మాత్రం అసలు టేస్ట్ సూపర్గా ఉంది, నాకైతే చాలా ఇష్టం అండి. ఈ కర్రీ టేస్ట్ వేరేగా ఉంటుంది నార్మల్గా మన కాకరకాయ కంటే. ఇదైతే నాకైతే చాలా ఇష్టము. ఇంకా పాపం పిల్లల్ని పట్టుకొని అవి ఇది ఇది చూపిస్తూ ఉందండి. కానీ ఇంక ఇవాళైతే చాలా రిలాక్సింగ్ ఫీలింగ్ అయితే ఉందండి. ఎంతైనా ఇంకా అమ్మ వచ్చేటప్పుడు అమ్మకు వచ్చేసరికి కొంచెం ఎనర్జీ కూడా వచ్చేసింది అనుకోండి. అంటే పిల్లల్ని పట్టుకుంటూ ఉంటుంది కదా. అండ్ రిషిక్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అమ్మమ్మ వచ్చేసింది అనేసి. పర్లేదండి, అంటే ఫీవర్ వస్తూ ఉంది కానీ పారాసెటమాల్ అయ్యగానే తగ్గుతుంది. మేబీ 4-5 డేస్ ఉంటుందేమో. మేమైతే నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆ చిన్న బేబీ చార్ట్స్ కూడా గోడలకు అన్నీ అతికించేసానండి. అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చూస్తే బెటర్ కదా, అంటే మంచిదనేసి. సో అదైతే మా మమ్మీ చూపిస్తుంది. ఇక చిన్న బాబు కూడా పడుకుని పోయాడు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. సో ఇవాళ అయితే హ్యాపీగా ప్రశాంతంగా పడుకుంటాను, ఎందుకంటే ఇంకా పెద్దగా మా మమ్మీ వచ్చేసింది కదా, పనులు అయితే ఏమీ ఉండవు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.